హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో కోడిగుడ్లతో పచ్చి కారంని షేర్ చేస్తున్నాను. అది కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటన్నది నేను మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను చూపించబోయే ఈ రెసిపీ వేడి వేడి రైస్లో కానీ లేదా చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ రెండింటిలోకే చాలా బాగుంటుందన్నమాట. మరి ఎలా ఉంటుందన్నది మీరు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేస్తేనే అర్థమవుతుందన్నమాట. నేను చెప్తే అర్థం కాదు, వీడియో చూసినా అర్థం కాదు. కంపల్సరీ ట్రై చేస్తే మీకు కూడా దీని టేస్ట్ అన్నది అర్థమవుతుంది. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనకు వేరే కర్రీ అవసరమే లేదు, రైస్లోకి మొత్తం ఈ కారంతోనే తినేయచ్చు. నేను ఇక్కడ ఏడు ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని పైన ఉన్న షెల్ తీసేసుకొని రెండు వైపులా ఇలా సన్నగా ఘాట్లను పెట్టుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మసాలా మనకి లోపలి వరకు వెళ్ళి గుడ్డు అన్నది చప్పగా లేకుండా టేస్టీగా ఫ్లేవర్స్గా ఉంటుందన్నమాట. అందుకే నేను ఇలా అన్నింటినీ ఘాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకుని నాలుగు చిన్న సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే నాలుగు పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చీలు స్పైసీగా ఉంటాయి కాబట్టి నేను నాలుగే తీసుకున్నాను. అలానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇది కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మెత్తటి పేస్ట్ లాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పోపు దినుసులు వేసుకున్నాక కర్రీ లీవ్స్ అంటే కరివేపాకుని కూడా వేసుకొని వేపేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే మూడు టీ స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను రెండు టీ స్పూన్లు పర్ఫెక్ట్గా సరిపోతుందని తీసుకున్నాను. ఎందుకంటే ఎగ్స్ మనం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి మనకు కాస్త గ్రేవీ ఉంటే బాగుంటుందని నేను రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. కేవలం ఫ్లేవర్ కోసం అయితే వన్ టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారంని కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలర్ చేంజ్ అయ్యి వేగిన తర్వాతే పచ్చికారంని యాడ్ చేసుకొని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేపేసుకుంటున్నాను. ఇలా కాసేపు మొత్తం వేపేసుకున్నాక మనం ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పుని వేసుకోండి. ఇది కూడా వేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మీరు ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు ఆ వాటర్లో రెండు టీ స్పూన్ల ఆయిల్ కానీ వేస్తే ఎగ్స్ షెల్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఇక్కడ యాడ్ చేసింది వన్ టీ స్పూన్ గరం మసాలా అండి. గరం మసాలా యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకే యాడ్ చేశాను. నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇక్కడ నేను ఈ మసాలాని ఉడికించుకోవడానికి రెండు చిన్న టీ గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి కాస్త ఉడికిన తర్వాత ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకొని మసాలా మొత్తం ఎగ్స్కి పట్టి ఈ గ్రేవీ కాస్త చిక్కబడే వరకు మనం మొత్తం వేపేసుకోవాలి.
మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్తో పాటు ఈ గ్రేవీ అలానే ఈ ఎగ్స్ కూడా మొత్తం ఫ్లేవర్స్ కలిసిపోయే విధంగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఈ గ్రేవీని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కాసేపటికి మూత తీసేసి ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే మన గ్రేవీ బాగా చిక్కబడిపోయింది. ఇదే ప్రాసెస్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచి ఫ్లేవర్ కూడా. ఎంత టేస్టీగా ఉంటుందంటే తప్పకుండా మీరు ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నేను మరొక వీడియోతో మీ ముందుంటాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends, thank you for watching.